Hello friends, నేను Rajiv గారు. సినిమాలకి నిజ జీవితానికి చాలా తేడా. రెండున్నర గంటల సినిమాల్లో అద్భుతాలు చేయొచ్చు, కానీ నిజ జీవితంలో రెండున్నర గంటల్లో అద్భుతాలు చేయలేము. సినిమాల్లో ఒక హీరో ఏదైనా చేయగలడు. ఒక ట్రైన్ మీద నుంచి ఇంకో ట్రైన్ మీద దూకగలడు, ఒక హెలికాప్టర్ నుంచి ట్రైన్ మీద దూకగలడు. అనితర సాధ్యమైనటువంటి ఏ పనైనా సినిమాల్లో he hero చేసి చూపించగలడు. ఉదాహరణకి ఒక సినిమాలో హీరో ఎదురుగా వచ్చే ట్రైన్ని వేలు పెట్టి చూపి ఆపేస్తాడు. అది మనకు కామెడీగా అనిపించవచ్చు, కానీ ఎంటర్టైన్మెంట్ ప్రక్రియలో భాగంగా సినిమాల్లో హీరోలు అలా అనితర సాధ్యమైన పనులు చేస్తుంటారు. కానీ నిజ జీవితానికి వచ్చేసరికి ఇవి చాలా చాలా కష్టం. ఇదే విషయాన్ని Pawan kalyan గారు రీసెంట్గా ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది. Pawan kalyan గారు చాలా క్లారిటీతో ఉన్నారు. మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో Allu Arjun versus mega fans, అంటే ఫ్యాన్స్ అని ఎందుకన్నానంటే మెగా హీరోలు ఎవరు కూడా ఈ టాపిక్ మీద మాట్లాడట్లేదు. అలాంటప్పుడు మెగా ఫ్యాన్సే అల్లు అర్జున్, ఈ ఇద్దరి మధ్యనే ఈ వ్యవహారం నడుస్తూ ఉంది. దీన్ని మీడియా పెద్ద ఎత్తున హైలైట్ చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ మీడియా డిబేట్లోకి అల్లు అర్జున్కి సంబంధించిన మామగారిని పిలిచి కూడా ఈ డిబేట్లో కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా కూడా ఆయన Pawan kalyan గారు చేసిన కామెంట్స్పై మాట్లాడడం, ఇది పుష్ప విషయంలో Pawan kalyan గారు మాట్లాడిన మాటలపై క్లారిటీ ఇవ్వాలని, రాబోయే రోజుల్లో అల్లు అర్జున్ రాజకీయాల్లోకి వచ్చే అవకాశం ఉందా అని ఆ రిపోర్టర్, ఆ జర్నలిస్ట్ అడిగినప్పుడు అల్లు అర్జున్ మామ అల్లు అర్జున్కి సామాజిక సేవ చేసే అలవాటు ఉంది, ఫ్యూచర్లో వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు, ఆయన ప్రజలకు ఏదో చేయాలని ఒక తపన ఉన్న వ్యక్తి అని కూడా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ఇదంతా రాబోయే రోజుల్లో ఒక రాజకీయ రంగు పులుముకునే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. అందులో భాగంగానే కొంతమంది కావాలని అల్లు అర్జున్ మైండ్ని వాష్ చేస్తూ ఉన్నారు. నిన్న టీవీ డిబేట్లో మాత్రం అల్లు అర్జున్ మామ మాత్రం ఫ్యూచర్లో రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు లేకపోలేదని చెప్పాడు. అయితే రీసెంట్గా Pawan kalyan గారు కూడా ఇదే టాపిక్ మీద మాట్లాడడం జరిగింది. ఆయన సినిమాలకి రాజకీయ రంగానికి ఉన్న తేడాని స్పష్టంగా చాలా క్లారిటీతో చెప్పాడు. ఉదాహరణకి ఆయన చెప్తూ, ఒకంటే ఒక సినిమా సినిమా స్టార్ రాజకీయాల్లోకి వచ్చి ఘోరంగా ఓటమి పాలు తర్వాత మళ్ళీ ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన తీరును రెండున్నర గంటల్లో చెప్పేయచ్చు. కానీ ఈ ఉప ముఖ్యమంత్రి పదవి చేపట్టడానికి తనకు పది సంవత్సరాల కాలం పట్టి కాలం పట్టింది, దశాబ్ద కాలం పట్టింది. ఈ దశాబ్ద కాలంలో చాలా ఒడిదొడుగులు, ఇబ్బందులు, అనరాని మాటలు, పడరాని మాటలు పడ్డాడు ఆయన. ఎవడెవడో ఎన్నోసార్లు మీ అందరికి తెలుసు తిట్టారు, చాలా నీచంగా మాట్లాడారు. కనీసం సర్పంచ్గా కూడా, ఆఖరికి వార్డు మెంబర్గా కూడా Pawan kalyan గెలవడు అని టీవీ డిబేట్లో బల్లగుద్ది చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. తల్లిని, చెల్లిని, పిల్లల్ని, కుటుంబాన్ని నానా రకాలుగా దూషించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇది అంతా నిజ జీవితం. ఇవన్నిటిని తట్టుకొని ఆయన ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని వాళ్ళ ఈ స్థాయికి వచ్చారు. ఆయన దేశంలోనే ఏ పార్టీ సాధించలేని రిజల్ట్ జనసేన పార్టీ సాధించింది. మరి ఇదంతా సినిమా జీవితంలో రెండున్నర గంటల్లో ఈజీగా చేయొచ్చు, కానీ నిజ జీవితం చాలా చాలా కష్టం. ఇక్కడ అల్లు అర్జున్ కానీ మిగతా హీరోలు కానీ రాజకీయాల్లోకి రాకూడదని ఎవరు కోరుకోవట్లేదు. ఆయన కూడా రాజకీయాల్లోకి వచ్చి సేవ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు, ఎవ్వరు కూడా అడ్డుపడరు. ఇప్పుడు ఉదాహరణకి తమిళనాడులో హీరో విజయ్ కూడా రాజకీయాల్లోకి వస్తున్నారు. ఆయన కొత్త పార్టీ పెట్టారు, దాన్ని జెండా ఎజెండా కూడా ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ వెంటనే ఆయనపై ఇప్పుడు బురద జల్లే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్ననే జెండా ఆవిష్కరణ జరిగిందే లేదో వెంటనే కొంతమంది సినిమా నటులే ఆయన వ్యక్తిగత జీవితంపై కొన్ని కామెంట్లు చేస్తూ ఆయన కున్న ఎఫ్ఐఆర్లు అవి ఇవి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక మీడియాలో పెద్ద పెద్ద కథనాలే వస్తూ ఉన్నాయి. ఇది అంటే రాజకీయాల్లోకి ఒక వ్యక్తి వస్తున్నాడంటే చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తాడు. అదే విషయాన్ని Pawan kalyan గారు చెప్పే ప్రయత్నం చేశారు. సినిమా వేరు, రాజకీయం వేరు. రాజకీయాల్లో ఉన్న వ్యక్తి కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు మాట్లాడాల్సి వస్తుంది. దాన్ని వేరే రకంగా తీసుకొని అది నన్నే అన్నారు అనే ఉద్దేశంతో చూడడం కరెక్ట్ కాదనే ప్రయత్నం కూడా Pawan kalyan గారు చేసే ప్రయత్నం చేశారు.
సినిమాని మీద అభిమానాన్ని సినిమాగానే చూడండి, కానీ సినిమా వేరు, రాజకీయాలు వేరు. సినిమా వేరు, ప్రజాస్వామ్యం వేరు. సినిమా అనేది ఒక ఇమాజిన్, ఒక కళ, మన జీవితంలో సాధించలేని అనుకుని చేసే సినిమా. సినిమాలో ఇదే సినిమా నేను చెయ్యాలి అంటే ఒకడు వచ్చి ఓడిపోయి తిరిగి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయిన ఒక కథ చెప్పడానికి రెండున్నర గంటలు చాలు. ఒక మూడు గంటలు సినిమా తీసేసి అయిపోద్ది. నిజ జీవితంలో అలా ఉండదు కదా. తిట్లు తినాలి, తన్నులు తినాలి, అసలు ఉంటారో లేదో తెలియదు, ఆ ఇంట్లో కుటుంబ సభ్యులను తిట్టించుకోవాలి, కేసులు పెడతారు, అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతారు. ఇంత కష్టాల మధ్యలో ఒక దశాబ్దం పడుద్ది. దశాబ్దాన్ని రెండున్నర గంటలు కుదించి సినిమా తీసేయచ్చు. అందుకే సినిమాలని నేననే కాదు, ఏ సినిమానైనా సరే మీరు చాలా సినిమాని నిజ జీవితాన్ని రెండు విడిచేసి చూడండి. Cinema is for entertainment, patriotism is for nation, accountability. అందుకని మీరు దాన్ని మర్చిపోకండి. కానీ కానీ నాకు చాలా స్పష్టత ఉంది, సినిమాకి రాజకీయానికి బాధ్యత, నేను తీసుకున్న బాధ్యతకి చాలా స్పష్టత ఉంది నాకు.
ఈ మధ్య కాలంలో జరుగుతున్న కాంట్రవర్సీకి ఆయన ఇండైరెక్ట్గా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు.